సిరిపురపు సిన్నారి హరిసేపట్టుకెళ్తుంటే సిరిపురపు సిన్నారి హరిసేపట్టుకెళ్తుంటే సిరిపురపు.
What man? You see, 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 see.
అవి మాటలా మంత్రాలా తెలిసేలా చెప్ప.
ఓ, నీకు ఇంగ్లీష్ రాదు కదూ? అచ్చివిడు, మా వాళ్ళందరూ నన్ను ఇక్కడ వదిలేసి అవతలటికి వెళ్ళిపోయారు. నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నావు?
చేప
Finish, finish, finish.
పిన్నిసిలే సంపిన లేదు, ఇది గేలమా. అక్కడ చేప ఉంటది, ఇలా లాగితే బయటకు వస్తా, చూడు నాగుతాను.
వాళ్ళమ్మాయి, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అమ్మాయి, అమ్మాయి,
దొరసనం భాష మారిపోయింది ఏంటి?
నా అసలు బాస అదే బాబోయ్. చీపురు పళ్ళ చీపురు కట్టలు అమ్ముకునేదాన్ని. గూడ్స్ బండి వారు గుంటూరు లేపు కలిపి నాకు అమ్మ ఉంచేసినాడు. అప్పుడు కానీ నుంచి నీ కాలేజీలో చీపురు కట్ట చేరిపోనాను.
ఆగు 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 ఆగు. ఏంటి చేతికంది పడి దూరంలో ఉందా? పర్వాలేదు, వచ్చి తీసేస్తాను. వచ్చేయి, ఇలాగ వచ్చేయి. తల్లి, ఇలా కూర్చో, చేపలను తీసేస్తాను.
Finish, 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 finish.
రూములు ఖాళీ లేవయ్యా, బంగ్లా అంతా ఆకుపేషంలో ఉన్నది.
రేయ్, ఏంట్రా బాగుతున్నావు? మేము ఫోన్ చేసి చెప్పాం కదా, ఈ వారం దాటితే చిత్రాంగి దొరకదు. వచ్చే వారం మేము దుబాయ్కి వెళ్తున్నాం.
ఈ వారం మీరు దుబాయ్ వెళ్ళిపోండి, వచ్చే వారం చిత్రాంగి నేను మీకు ఏర్పాటు చేస్తాను.
రాయ్, తలుపు తీయరా.
చెప్తే వినిపించుకోరేటయ్యా, రోజులు మనవి కావు, మనం పెట్టిన రోజు మనమే మింగే రోజులు వచ్చాయి. నన్ను ఇబ్బంది ఎట్టకండి, నన్ను ఇబ్బంది ఎట్టకండి బాబు, నన్ను ఇబ్బంది పెట్టకండి బాబు.
అమ్మ నా కొడక, పెద్ద లార్జ్ స్కేల్ కంపెనీ పెట్టావే, ఫిగర్స్ అన్ని ఫ్రెష్ గా ఉన్నాయి, మా దగ్గర దాస్తావేంట్రా? ఏ మేము ఫ్రీగా అడుగుతాం అనుకుంటున్నావా? నీకు రేట్ ఎంత కావాలంటే అంత ఇస్తాం.
అయ్యి బాబు, వాళ్ళు స్టూడెంట్ పిల్లలు బాబు.
ఆడపిల్లలైతే చాలు, అదంతా మేము అడ్జస్ట్ చేసుకుంటాం.
మీదేడు బాబు, మీరు అడ్జస్ట్ చేసుకుంటారు. మీ బాబులు కట్ల కట్టలు సంపాదించెడతా ఉంటే మీరు అడ్జస్ట్ చేసేసుకుంటారు. మీ కాళ్ళు పోయినా చేతులు పోయినా కర్ర కాళ్ళతో కర్ర చేతులతో అడ్జస్ట్ చేసేసుకుంటారు. మరి నన్నేటెట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోమంటారు బాబు? ఆ పిల్లల మీద కానీ ఏ రోలిందా ఆ గోపన కొడితే తేడా వచ్చేస్తుంది. మీకెందుకు, మీరు వచ్చేవారు రండి. ఈ బంగ్లా ఏం కర్మ, ఆ గోదావరి గోదావరి అంతా ఇచ్చేస్తాను. అంతవరకు నన్ను ఇబ్బంది ఎట్టకండి బాబు.
ఏంటండి ఏంటైంది?
లోపల ఎవరో రౌడీలు అల్లరి చేస్తున్నారు. షేవ్ గోపి, షేవ్, షేవ్ కాదు, save, save, yeah yeah, save Gopi, save save.
Roy, ఒక్క నిమిషం టైం ఇస్తున్నాను, మర్యాదగా బయటకు నడవండి.
మేమెందుకు బయటికి రావటం? వాళ్ళనే లోపలికి రమ్మను. మేమేం వద్దన్నావా? కమాన్ కమాన్ కమాన్.
అత్త, మన పులుసు అంటే ఊరూరంతా గుమ్మెత్తిపోతోంది. పడి చెత్తున్నారు అనుకో, మంత ఈదులో వెళ్తుంటే ఇంట్లో జనం అంతా ఈదులోకి వచ్చేస్తున్నారు.
నువ్వు ఊరుకో. ఈ ఉత్తు పులుసు తీసుకెళ్ళి గెట్ హౌస్ లోకి స్టూడెంట్ కుర్రోళ్ళు వచ్చారు, వాళ్ళకి ఇవ్వు.
ఇదేంటత్త ఎద్దుగంటలాగా వెళ్తుంటే టింకు టింగు అంటోంది, ఇదెందుకు కట్టావు?
ఇది నా సిగ్గుకు రూపం, అందుకే దీన్ని సింబల్గా కట్టాను.
అత్త, నేను ఇస్తున్నాను, వాళ్ళు వస్తున్నారు, ఎందుకు?
జిమ్మోడా ఎలా?
రామ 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 సీత, రామ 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 సీత, రామ.
పులుసు పులుసు పులుసు. అయ్య బాబాయ్ బాబాయ్, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి ఆ చిత్రాంగికి నా మీద దయగలిగింది, నాకు పులుసు చంపింది. ఈ రాత్రికి మళ్ళీ పూలు దొరుకుతాయో దొరకవో?
ఆ పులుసు నీకు కాదు, పట్టణం నుంచి స్టూడెంట్ కుర్రోళ్ళు వచ్చారు, మూడు రోజుల క్రితం అడ్వాన్స్ కూడా ఇచ్చారు. అలా కంపింది అప్ప.
ఓహో, వాళ్ళ వాళ్ళంటే ఎక్కడ ఉన్నారా పిచ్చానవా? వాళ్ళు ఏనాడో పులుసులోకి దుమ్ములు లేకుండా పులుసు అయిపోనారు. నాకు ఇచ్చేయి, నాకు ఇచ్చేయి.
అయితే లేరా?
లేరు, నాకు ఇచ్చేయి. కూకో రే, ఓసారి ఆ చిత్రాంగి పులుసు వచ్చారా, నీ రుణం ఉంచుకోను. రే, నీకు పది రూపాయలు ఇస్తాను రా.